ఆనం రామనారాయణ రెడ్డి ఒకనాడు ఏకంగా సీఎం స్థానానికి ఆశించిన నాయకుడు. కిరణ్ కుమార్ రెడ్డికి ముందు ఆయన పేరును కూడా కాంగ్రెస్ అధిష్టానం పరిశీలించడం విశేషం. అలాంటి సీఎం స్థానానికి నాయకుడిగా ఉన్నప్పుడు తెలుగుదేశంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తుంది. ఆనం బ్రదర్స్ మాటకు విలువలేకపోవడంతో అధికారం పార్టీలో ఉన్నామన్న సంతోషం తప్ప ఏమీ మిగలడం లేదని ఆనం వర్గీయులు వాపోతున్నారు. ఒకనాడు నెల్లూరు రాజకీయాల్లో చక్రం తిప్పిన ఆనం కుటుంబానికి తగిన మర్యాద కూడా లభించకపోవడంతో కలత చెందుతున్నారంట. కేవలం 2 నిమిషాల అపాయింట్మెంట్తో tdp అధినేత అవమానించడంతో వారంతా మనోవేదన పడుతున్నారంట. అయితే ఏం చేయాలో అవకాశం లేకపోవడం ఎటు పాలుపోని పరిస్థితుల్లో ఉన్నట్టు కనిపిస్తుందంట. ఆనం ఫ్యామిలీది నెల్లూరులో తిరుగులేని స్థానం. అది కాంగ్రెస్ పాలనలో కనిపించింది. వైఎస్ కూడా తగిన గుర్తింపు ఇవ్వడంతో ఆనం బ్రదర్స్ మాటే సింహపురిలో చెల్లుబాటు అయ్యేది. మేయర్ కూడా తమ చెప్పు చేతల్లో పెట్టుకొని అటు కార్పొరేషన్లతో తామే హవా సాగించేవారు. ఇక జిల్లాలోని మిగిలిన అంశాలను కూడా వారి మాటలతోటే చెల్లుబాటు అయ్యేది. అలాంటిది ఇప్పుడు కేవలం అధికార పార్టీ అనే కారణంతో చంద్రబాబు ఇచ్చిన హామీలు నమ్మి సైకిల్ ఎక్కితే ఇప్పుడు అసలుకే మోసం వచ్చినట్టయింది. ఆనం బ్రదర్స్ సైతం తీవ్ర ఆందోళనలో చెందుతున్నట్టు చెప్తున్నారు. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు స్థానం కోసం ఆనం బ్రదర్స్ ఆశపడ్డారు. కానీ వాటిని ఆదిలోనే తుంచేసిన tdp అధినేత కనీసం ఆ విషయాన్ని సామరస్యంగా చెప్పి ప్రయత్నం కూడా చేయకుండా తమ చేతులు కాలిన మాదిరిగా వెల్లడిస్తున్నాడని చెప్తున్నారు. పూలమ్మిన చోటే కట్టెలమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందని వారి వ్యాఖ్యల్లో వినిపిస్తుందంట. ప్రస్తుతం వాకాటి నారాయణ రెడ్డికి దాదాపు ఖరారైందని చెప్తున్నారు. ఎమ్మెల్సీ సీటు కోసం ఆదాల ప్రభాకర్ రెడ్డిని కూడా బలంగా ప్రయత్నిస్తున్నట్టు, చివరి నిమిషంలో చంద్రబాబు మనసు మార్చుకుంటే తప్ప దాదాపుగా వాటికే వాళ్ళ అవకాశం ఖాయం అన్నట్టుగా సూర్లపేట రాజకీయాల్లో పట్టు కోసం వాకాటి మళ్లీ అవకాశం ఇవ్వాలన్న నిర్ణయానికి చంద్రబాబు రావడం ఆనం బ్రదర్స్ని ఆలోచనలో పడేసిందంట. అయినప్పటికీ వాళ్ళ పరిస్థితుల్లో తాత్కాలికంగా అలక వచ్చినప్పటికీ చివరికి సర్దుకపోవడం తప్పితే వారిది నెల్లూరు రాజకీయాల్లో చర్చ సాగుతుంది. నిజంగా అలానే జరుగుతుందా లేక పట్టుదలకు పోయే పెద్ద మనుషులు ఆనం వారు వేరే ఆలోచన చేస్తారన్నది చూడాలి.